మరి ప్రతి బుధవారము శ్రీ సరస్వతి పిరమిడ్ ధ్యాన కేంద్రంలో ధ్యానము అలాగే సజ్జన సాంగత్యం చాలా అద్భుతంగా జరుగుతుంది. మరి Patriji గారు చెప్పినట్టుగా భూమి మీద ధ్యానం చేసుకోవాలి, ప్రతి మనిషి శాకాహారం తీసుకోవాలి, పిరమిడ్స్ కట్టుకోవాలి అనేది సార్ యొక్క సంకల్పం. మరి ఆ సంకల్పానికి తగ్గట్లుగా మేము ఎన్నో సార్ల నుంచి దాదాపు పదహారు సంవత్సరాల నుంచి కృషి చేస్తూ ఆధ్యాత్మికాన్ని ముందరకు తీసుకొస్తున్నాము. ఈ ప్రచారానికి చేసిన తర్వాత మన లోపల ఉండే ఎంతో అహం కానీ, మన యొక్క బుద్ధి వికసించడం కానీ, అహం తొలగిపోవడం కానీ చాలా అద్భుతంగా జరుగుతుంది. మరి ఈరోజు ఒక చిన్న కాన్సెప్ట్ చెప్పాలనుకుంటున్నాను నేను. Patriji గారు మరి అరవై పుస్తకాలు రాయడం సార్ జరిగింది. దాదాపుగా ఎన్నో వేల పుస్తకాలు సార్ చదివి సార్ ఏం చేసిండ్రంటే దాని యొక్క సారాంశాన్ని మొత్తం తీసుకొని ఒక అరవై పుస్తకాల్లో చాలా అద్భుతంగా వివరించిండ్రు. తులసి దళం ఒకటి, తులసి దళం టూ అని చాలా పుస్తకాలు రాసిండ్రు సారు. మరి సారు బాటలోనే మేము నడుస్తున్నాము. సేవ, ఆధ్యాత్మికత ఇవన్నీ కూడా మరి మనల్ని రాబోయే జన్మకు, ముందు జన్మకు మంచి కారకులుగా కావాలనేదే దాని యొక్క తపన. ఏంటంటే మీరు ఈ జన్మలో చేసుకున్న పుణ్యము మళ్ళ జన్మలకు యాడ్ అవుతుంది. గత జన్మలో చేసుకున్న పాప పుణ్యాలు ఈ జన్మలో ఉంటున్నాయి కాబట్టి మరి గత జన్మలో చేసుకున్న ఇప్పుడు వచ్చినప్పుడు ఈ జన్మలో చేసుకునే నెక్స్ట్ జన్మలో ఉంటాయి కాబట్టి మనం ఏం చేయాలంటే ఎప్పటికప్పుడు కర్మలను తొలగించుకోవడానికి ఆ కర్మ సిద్ధాంతం యొక్క గురించి మనకు తెలుసుకొని ఉండాలి. మరి కర్మ సిద్ధాంతం తెలిస్తే ఏం చేస్తామంటే ఈ జన్మలో మనకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా తగ్గించుకుంటూ ధ్యానం ధ్యానంలోకి వచ్చినాక ఈ విషయం తెలుస్తుంది. ఈ జన్మలో ఏం చేస్తామంటే కర్మ సిద్ధాంతం గురించి తెలిసిన తర్వాత మరో జన్మకు మళ్ళీ ఇట్లాంటి కర్మలు మూట కట్టుకొని పోకూడదు అని చెప్పి మన ఒక మంచి ఆలోచన వస్తుంది. అట్లాంటప్పుడు ఈ స్థితిని మనం ముందరకు తీసుకుపోవాలని ఆలోచించాలి. అయితే ఈ నేను చెప్పాలనుకున్న ఈరోజు కాన్సెప్ట్ ఏంటంటే ధ్యాని, యోగి, ఋషి, రాజర్షి, బ్రహ్మర్షి. ధ్యాని ఎలా ఉంటాడంటే ధ్యానం చేస్తూ తను ధ్యాన స్థితిలో ఉండాలంటే ఎప్పుడు ఆలోచనలు వస్తుంటాయి. మరి ఆలోచన కట్ చేస్తూ మళ్ళీ శ్వాసను గమనిస్తూ, ఆలోచన కట్ కట్ చేస్తూ మళ్ళీ శ్వాసను గమనిస్తూ ఉండాలి. అలాంటి వాళ్ళను ధ్యానులు అంటారు. మరి ధ్యాని యొక్క లక్షణం ఏంటంటే కొత్తగా వచ్చిన వాళ్ళను ధ్యానులు అంటారు. ఈ ధ్యానులు ఏం చేస్తారంటే ఎప్పుడు ధ్యానంలో కూర్చున్న వెంటనే గతం గురించి, భవిష్యత్తు గురించి మాట్లా ఆలోచన చేస్తూ వాళ్ళు ధ్యానంలో పూర్తిగా ముని మునగలేకపోతారు. అంటే శూన్యస్థితిలోకి వెళ్ళలేకపోతారు. ఈ శూన్యస్థితి వెళ్ళాలంటే మరి మనము కొన్ని గంటల సమయం సాధన చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే మన ఏజ్ ఎంత ఉందో అన్ని నిమిషాలని మామూలుగా చెప్తారు. కానీ తర్వాత ఏమవుతుందంటే ఆ యొక్క ఎనర్జీ మనం చేసిన నలభై నిమిషాలు కానీ ఫిఫ్టీ మినిట్స్ కానీ మనకు సరిపోతలేదు, కొంచెం సాధన ఎక్కువ చేయాలి. మరి ధ్యానులు వాళ్ళ పేర్లు అందుకే ఫస్ట్ మొట్టమొదటి వచ్చిన వాళ్ళను ధ్యానులు అంటాం, బ్రహ్మర్షులు అని అన్నాం అన్నమాట. మరి ధ్యానిగా ఉంటూ మరి ధ్యాని నుంచి ఆత్మజ్ఞానం కొంత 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 ఎనర్జీ తీసుకొని యోగి యోగికి వెళ్తారు రెండో స్టెప్. యోగులు అని ఎవరంటారంటే, యోగులు అంటే వాళ్ళు యోగము అంటే కలయిక, అంటే మనస్సు ఆత్మ, మనసు ఆత్మ పూర్తి శూన్య స్థితిలోకి వెళ్ళినప్పుడు ఏమైందంటే యోగ స్థితి అంటే ఇప్పుడు వాళ్ళు ధ్యానంలో కూర్చున్న వెంటనే చాలా సైలెంట్ అవుతారు అనమాట. అంటే ముందు జన్మలో కొన్ని జన్మలలో సాధన చేసి చేసి యోగ స్థితిలోకి రెండో స్థితిలోకి వచ్చినప్పుడు వాళ్ళ యొక్క ఆలోచనలు తొందరగా తక్కువై శూన్యంలోకి వెళ్ళి శ్వాసను గమనిస్తూ మనసును శూన్యం చేసుకుంటూ మరి వెంటనే శూన్య స్థితిలోకి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు చాలా అద్భుతంగా ధ్యానం కుదిరి ఆ విశ్వంలో ఉండే విశ్వమయ ప్రాణశక్తి అంతా కూడా ప్రతి నాడిలోకి నాడి మండలంలోకి వెళ్తూ మరి ఎనర్జీ పుంజుకొని వాళ్ళు ఏం చేస్తారంటే యోగ స్థితిలో ఉన్న వాళ్ళు ఆహార నియమాలు కూడా చాలా అద్భుతంగా పాటిస్తారు, చాలా ఆహారం తక్కువ తీసుకుంటారు, శరీరంలో విశ్వశక్తిని ఎక్కువ నింపుకుంటారు అనమాట. వీళ్ళను యోగులు అంటారు. తర్వాత మూడోది వచ్చేసి ఋషులు. ధ్యాని నుంచి ధ్యానం, ధ్యాని అంటే ధ్యాని నుంచి శ్వాసను గమనిస్తూ గమనిస్తూ శూన్య స్థితిలోకి వెళ్ళిన తర్వాత యోగులు అంటారు రెండో దాన్ని. యోగ స్థితి కూడా ఇంకా పూర్తి శూన్యంలోకి వెళ్ళినాక రో మూడోది ఋషి. ఋషి స్థితి ఏంటి అంటే ఋషులు అంటే మూడో కన్ను తెరుచుకొని ముక్తి మార్గానికి వెళ్ళే వాళ్ళను ఋషులు అంటారు. మూడో కన్ను తెరుచుకొని వాళ్ళు ఏం చేస్తారు, గత జన్మలు కానీ రాబోయే జన్మలు కానీ చూసుకోగలుగుతారు. వీళ్ళు వీరబ్రహ్మేంద్ర స్వామి కానీ వీళ్ళంతా కూడా కాలజ్ఞానము ఋషి స్థితిలోకి వెళ్ళే మూడో స్థితిలో ఉండే బ్రహ్మంగారు కాలజ్ఞానం రాయడం జరిగిందనమాట. కాలజ్ఞానం అంటే త్రికాల జ్ఞాని, జరిగిపోయినది, జరుగుతున్నది, జరగబోయేది. ఈ త్రికాల జ్ఞానులు ఏం చేస్తారంటే వాళ్ళన్నీ చూసుకోగలుగుతారు. వీళ్ళని ఋషులు అంటారు. అంటే వీళ్ళు ఎక్కడుంటారంటే హిమాలయాల్లో ఎక్కువ సాధన చేస్తూ ఇల్లు సంసారము అన్ని వదిలిపెట్టి అక్కడికి వెళ్తూ వీళ్ళు గత గతంలో ఇలా జరిగేది అనమాట. ఋషిగా కావాలి, నేను గత జన్మలు చూసుకోవాలి, మూడో కన్ను తెరుచుకోవాలి, థర్డ్ I visions అంటారు. ఇవి చూసుకోవడము వాళ్ళకు ఆ జన్మలో చాలా ఇష్టం ఉంటది. ఆ జన్మలో ఎంత ఇష్టపడతారంటే వాళ్ళు దానికోసం మీదకి వచ్చి జన్మ తీసుకుంటారు అనమాట ఆ ఋషులు. అయినా కూడా ఋషి స్థితి ఇంకా మూడో స్థితి తక్కువ స్థితి. ఐదు మనం ఐదు స్థితులు అని చెప్పుకున్నాం కదా, ఈ ఐదు స్థితుల్లో మూడో స్థితిలో కూడా నువ్వు గత జన్మ చూసుకున్నా దీంట్లో లాభం లేదు, పక్క వాళ్ళకు ధ్యానం చెప్తేనే లాభం ఉంది అని Patriji గారు ఒకసారి మరి కళాధర్ రెడ్డి అని హిమాలయ యోగి, ఆయన హిమాలయాల్లో చాలా సంవత్సరాలు ఉండి మరి ఇక్కడికి వచ్చి ఒకసారి కడతాల్లో ఏం జరిగిందంటే సార్ స్టేజ్ మీద చెప్పారనమాట. సార్ పక్కనే కూర్చొని కళాధర్ రెడ్డి సార్ గారు చెప్పడం జరిగింది, మేము ఋషులుగా ఉంటూ అక్కడికి వెళ్ళి ఎన్నో జన్మలు చూసుకున్నాం, కానీ మీరు ఇక్కడ ఉండి ఎంతో మందికి కొన్ని వేలు లక్షల మందికి ఆధ్యాత్మికాన్ని అంటే ముక్తి మార్గాన్ని చూపించే మార్గము తిరుగ తిరుగులాడుతూ చెప్తున్నారు. ఈ తిరుగులాడుతూ చెప్పడం అంటే ఒక దగ్గర కూర్చోకుండా తిరుగుతూ చెప్పడము ఎంతో చాలా మాకన్నా ఉన్నతమైన స్థితిలో ఉన్నారు మీరు, ఈ మా ఋషి స్థితి కన్నా మీరు ప్రచారం చేయడం చాలా గొప్పది అని చెప్పారు. అంటే ఇప్పుడు చూడండి, పిరమిడ్ మాస్టర్స్ ఋషులుగా ఉండి ఏదో గుట్టలు గుట్టలు ప్రాంతాలు ఆ హిమాలయాలు చూసుకొని వెళ్ళిపోతే ఇక్కడ ఉన్న జనాలు ప్రాపంచికంగా కొన్ని లక్షల మంది, వేలు లక్షల మంది అనారోగ్య సమస్యతో దాంతో దీంతో ప్రతి దాంతో ఇబ్బంది పడుతుంటారు. మరి అలాంటప్పుడు ఈ తిరిగి చెప్పడం ఎంత ఉత్తమమైన పని అంటే మూడో స్థితి కూడా ఒక తక్కువ స్థాయి స్థితి, నాలుగోది రాజర్షులు అనమాట. అయితే ఆత్మకు మూడో స్థితిలో కూడా విసుగొస్తుంది, ఇది కాదు కరెక్ట్ కాదు ఇంకా ఏందో ఉందని చెప్పి మళ్ళీ జన్మ తీసుకుంటారు అనమాట. వీళ్ళు వీళ్ళు మళ్ళీ జన్మ తీసుకొని ఏం చేస్తారంటే రాజర్షులు అంటే వీళ్ళు వాళ్ళ జన్మ అంటే ఋషులు ఏం చేసిండ్రు తమ యొక్క జన్మలు మాత్రమే చూసుకోగలిగిండ్రు. రాజర్షులు ఏం చేస్తారంటే వీళ్ళు చేసే పని వీళ్ళ జన్మలు చూసుకుంటూ పాటు పక్క వాళ్ళ జన్మలు కూడా చూసుకోబడతారు. ఒకసారి దీని ఎగ్జాంపుల్ ఏంటంటే, చాలా మంది మనకు జాతకం చెప్తామని ఇండ్లలోకి వస్తుంటారు అప్పుడప్పుడు. అంటే వీళ్ళ వీళ్ళకు కూడా ఒక వీళ్ళని తక్కువ అంచనా ఎన్నిక లేదు, ఎందుకంటే వీళ్ళు కొన్ని జన్మల్లో ఋషులుగా ఉంటూ ఉంటూ రాజర్షులుగా భూమి మీదకి వస్తారు. ఒక్కొక్క జన్మలో వేరే వాళ్ళ యొక్క జన్మలు కూడా చూసుకో చూసి చెప్పగలుగుతారు అనమాట. జాతకం చెప్పినప్పుడు అంటారు, మనం చేయి పట్టుకొని కూడా చూసి చెప్పి అంటారు అనమాట, ఆ మీ మీ మీరు రాబోయే రోజుల్లో ఇలా ఉంటది అలా ఉంటది అంటే వాళ్ళకి ఎలా తెలుస్తుంది అంటే ఋషుల స్థితి నుంచి రాజర్షులుగా ఎదిగిన తర్వాత వాళ్ళ యొక్క జన్మలే కాకుండా మిగతా వాళ్ళ జన్మలు చూసుకోగలుగు చూస్తుంటారు అనమాట. ఇది కూడా భూమి మీద తక్కువ స్థాయి స్థితే ఈ రాజర్షులుగా ఉండడం కూడా. మరి ఇంకా ఉన్నతమైంది ఏంటంటే బ్రహ్మర్షులు అనమాట. ఈ జన్మలో వాళ్ళకు రాజర్షులుగా ఉన్నప్పుడు ఈ జన్మలో ఏమవుతుంది, వాళ్ళకు బాగా విసుగొస్తుంది అనమాట. ఇది కాదు ఇంకా అంటే ఆత్మకు పరిపూర్ణమైన జ్ఞానం కానీ తృప్తి కానీ రావాలంటే చాలా ఇష్టపడుతుంటది, కోరుకుంటుంటది, మళ్ళీ మళ్ళీ భూమి మీదకి వస్తుంటది అనమాట. మరి రాజర్షులు కూడా కాకుండా బ్రహ్మర్షులుగా ఎదగాలని దాని యొక్క సంకల్పం అనమాట, అంటే ఆత్మ యొక్క సంకల్పం అనమాట. బ్రహ్మర్షి నేను ఇంతకుముందు కూడా ఎన్నో క్లాసులు ఇక్కడ చెప్పడం జరిగింది. జీవాత్మ పరమాత్మ స్థితికి ఎదగాలి, స్థితికి చేరు తెలుసుకోవాలన్నమాట. పరమాత్మ స్థితికి ఎదిగి పరమాత్మ ఏం చేస్తున్నాడని తెలుసుకోవాలి. ఈ జీవాత్మ పరమాత్మ లోపల లీనం కాదు ఎప్పుడు కూడా, ఇంకో ఇంకా డివైడ్ అంటే ఒక దాంట్లో లీనం కాదనమాట. ఇది కూడా సపరేట్ గా కొన్ని స్థితిలో అంటే పరమాత్మ ఏం చేస్తున్నాడో అలాంటి పనులు మళ్ళీ మనం చేస్తాం అనమాట. మరి ఐదో స్థితి బ్రహ్మర్షులు. ఇక్కడికి వచ్చిన తర్వాత పిరమిడ్ మాస్టర్స్ ఇలాంటి సేవ చేయడం, ఇలాంటి జ్ఞానం పొందడము, పది మందికి అన్నం పెట్టడము, పది మందిని పిలిచి ధ్యానం చెప్పడము, సజ్జన సాంగత్యం చేయించడము, మరి అందరితో ఆ మాట్లాడించడము, అంటే ఐదో స్థితిలో ఉన్న వాళ్ళ ఆరో స్థితిలోకి, ఆరో స్థితిలో ఉన్న వాళ్ళని ఏడో స్థితిలోకి తీసుకెళ్లడము అనేది బ్రహ్మర్షి యొక్క స్థితి అనమాట. బ్రహ్మర్షులు ఎలా ఉంటారంటే, బ్రహ్మర్షులు అంటే బ్రహ్మ జ్ఞానము తెలుసుకున్న వాళ్ళు. బ్రహ్మజ్ఞానం అంటే ఆత్మ, బ్రహ్మ అంటేనే ఆత్మ. మనం బ్రహ్మ అంటే ఎవరో ఇంతకుముందు బ్రహ్మ ఇదంతా మనం సృష్టిస్తారు అదే అనుకుంటారు, కానీ కాదు, ఆత్మ అన్నమాట. ప్రతి ఒక్కరి లోపల బ్రహ్మ అంటే ఆత్మ అన్నమాట, అది ఉంటది. బ్రహ్మజ్ఞానము గురించి తెలుసుకోవడం కోసమే ఈ జన్మలో భూమి మీదకి వస్తారు. అందుకే వాళ్ళని చూడండి, పుట్టు వాళ్ళ పుట్టు పూర్వత్వాలు కానీ వాళ్ళ యొక్క బయోడేటా కానీ బ్యాక్గ్రౌండ్ కానీ ఎట్లా ఉంటదంటే అంతా ఎప్పుడు ఆధ్యాత్మికం గురించి తెలుసుకోవడం, ఆధ్యాత్మిక పుస్తకాలు చదవడము, మాస్టర్స్ కలవడం, చిన్నప్పటి నుంచే ఏదో సాధువుల దగ్గరకు వెళ్ళడము, గురువుల దగ్గరకు వెళ్ళడం ఇలా చేస్తుంటారు. వీళ్ళ యొక్క లైఫే డిఫరెన్స్ గా ఉంటది అనమాట. ఈ డిఫరెన్స్ టైప్ లో వీళ్ళు జీవించినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకు ధ్యానం అనేది దొరుకుతుంది అనమాట. ధ్యానం అనేది దొరికినాక టక్కున చాలా మంది ధ్యానం దొరికినాక దీంట్లో కూడా చూడండి, కొద్ది రోజులు ధ్యానం చేసుకుంటూనే ఉంటారు, ఎంత చెప్పినా ధ్యానం అలాగే చేసుకుంటూ ఉంటారు. మళ్ళీ కొద్ది రోజులైనాక సేవ చేస్తారనమాట. కొద్ది రోజులైనాక క్లాసులు చెప్తారు, కొద్ది రోజులైనాక ఇంకా ప్రచారానికి విస్తృతంగా బయటికి రావాలి అనేది ఉంటది అనమాట. దీన్ని సేవా చక్రవర్తులు అని కూడా అంటారు. సేవా దృక్ అంటే దీంట్లో నాలుగు స్థితులు ఉంటాయన్నమాట సేవలో కూడా. సేవా దృక్పథులు, సేవా తత్పరులు, సేవా చక్రవర్తులు, మూడు మూడు స్థితులు ఉంటాయి. మళ్ళీ సేవా చక్రవర్తులుగా మనం ఎప్పుడు ఎదుగుతామంటే ఎవరు వచ్చినా రాకపోయినా సెంటర్ నడపాలని, ప్రచారం చేయాలని, టెంపుల్స్ లో క్లాసులు పెట్టాలని ముందరకు వస్తున్న వాళ్ళంతా కూడా బ్రహ్మర్షి స్థితిలో ఉన్న వాళ్ళు. అందుకే Patriji గారికి ఫస్ట్ బ్రహ్మర్షి అని పేరు వచ్చింది. తర్వాత మళ్ళీ సార్కు ఏం పేరు వచ్చిందంటే పితామహ Patriji గారు. బ్రహ్మర్షి బ్రహ్మర్షి పితామహ అంటే తండ్రులకే తండ్రి అనమాట, తాత అంటే పెద్ద స్థితి అనమాట. ఈ బ్రహ్మజ్ఞానం తెలుసుకోవడము, బ్రహ్మ గురించి ఆలోచించడం అంటే ఆత్మ యొక్క స్థితిగతులను తెలుసుకోవాలని పుట్టినప్పటి నుంచి ఒక ఏజ్, ఒక లిమిట్ అంటే ఫోర్టీన్, ఫిఫ్టీన్, సిక్స్టీన్, ట్వంటీ లోపల, ట్వంటీ ఇయర్స్ లోపల చాలా మందికి ధ్యానం తెలిసిందంటే వాళ్ళు కంపల్సరీ ఈ జన్మలో బ్రహ్మజ్ఞానం అంటే ఐదో స్థితికి చేరుకోవడానికి వచ్చిన వాళ్ళని మనం అనుకోవాలి. ఎందుకంటే ఈ ఇప్పుడుండే జనరేషన్ లో ఇరవై సంవత్సరాల పిల్లలు ఏదేదో పనులు చేస్తుంటారు, ఎక్కడెక్కడో విచ్చలవిడిగా తిరుగుతుంటారు. అలా కాకుండా చాలా మంది ఈ Meditation లోకి వచ్చి ఈ మార్గంలో తిరుగుతూ, నాకు తెలిసిన వాళ్ళు కూడా చాలా మంది పిల్లల్ని ఒక పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాల పిల్లలకు కూడా చెప్పడం జరిగింది. ఆ పిల్లలు కొంతమంది పట్ Meditation అంటే చేస్తున్నారు, కొంతమంది చేస్తలేరు అనమాట. ఆ ఏజ్ లో చేస్తున్న వాళ్ళ గురించి చెప్పాలంటే మరి బ్రహ్మ అంటే మనం ఏదైతే ఆత్మ చైతన్య ఆత్మ బాడీలో చైతన్య రూపకంగా ఉందో పక్కవారి లోపల కూడా అదే ఉంది. పక్కవారు అంటే మనుషులు ఒకటే కాదు, జీవరాశి అంటే ప్రతి జీవరాశి చీమ కా నుంచి ఏనుగు వరకు అనుకోండి, సాధు జంతువులు మన ఇంట్లో పెంచుకునే కుక్కలు కానీ పిల్లులు కానీ ఇవన్నీ ఉంటాయి కదా. ఈ ఇవన్నీ కూడా ప్రతి దాంట్లో నేను ఏదైతే ఉన్నానో దాంట్లో కూడా అదే ఉంది అని తెలుసుకున్న వాడే బ్రహ్మజ్ఞానం అనమాట. ఆ తర్వాత ఏమైతే మన లోపల ప్రేమ అనేది స్టార్ట్ అవుతుంది, కరుణ, దయ, జాలి, ఆప్యాయత, అనురాగం ఇవన్నీ స్టార్ట్ అవుతాయి. అప్పుడు మనకు అంటే డౌట్ రావచ్చు, బ్రహ్మజ్ఞానం అంటే ఎట్లా మనం బ్రహ్మజ్ఞానంలో అయినాము, బ్రహ్మర్షులమైనాము అంటే ఇదే అనమాట. ప్రతి ఒక్కరిని మనం ఆప్యాయతగా దగ్గరకు తీసుకోగలుగుతాము, అలా చేయగలుగుతాం.
లేదంటే నీ లోపల కల్మషం ఇంకా నీ లోపల అన్ని తొలగిపోలేదనుకో, ఈర్ష, ద్వేష, అసూయము, ఆ ఎవరైనా పక్క వాళ్ళు ఎదుగుతుంటే తట్టుకోలేని స్తోమత ఉంటుంది చూడు, అప్పుడు మనం బ్రహ్మర్షులమైనాం అనేది కన్ఫర్మ్ కాదనమాట. బ్రహ్మజ్ఞానం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు ఏ పని చేసినా చేష్టలు చేసినా ఆపమనమాట. మనం ఎవరి పని వాళ్ళదే. కృష్ణుడు కూడా అదే అనం చేసిండు. Patriji గారు కూడా సార్ ఏం చేసేవారంటే, సార్ నేను సార్ దగ్గరికి వెళ్ళి చాలా మంది కోరికలు కోరేవాళ్ళు, నాకు ఇట్లా కావాలి అట్లా కావాలంటే సరే ఓకే చల్ సరే చేయిపో అది చేయిపో, ఏది చెప్పినా యాక్సెప్ట్ చేయడం అనమాట. యాక్సెప్ట్ చేయడం అంటే మనము వాళ్ళ కర్మలకు మధ్యలో వేలు పెట్టి ఇబ్బంది పెట్టకుండా ఓన్గా అంటే మనం ఎదుగుతూ పక్క వాళ్ళని ఎదిగింపజేయడం బ్రహ్మజ్ఞానం యొక్క స్థితి. అంటే కో క్రియేటర్స్ అంటారు. అంటే వీళ్ళను కో క్రియేటర్స్ అంటే సృష్టికి ప్రతి సృష్టి అనమాట. సృష్టి అంటే ఇప్పుడు ఈ పంచభూతాలు మూల దే అంటే దేవదేవుడు అంటే ఇప్పుడు సృష్టికర్త ఉన్నాడు కదా, మూల విరాట్ అంటారు ఈయననే, మూల చైతన్యం అంటారు, మూల విరాటు, దేవదేవుడు, ఆది దేవుడు, పరమాత్మ అంటారు. పరమాత్మ ఇవంతా కూడా ఒకటే, ఏది దైవం అన్నమాట. ఈ దైవము అంతటా అన్నింటిలో వ్యాపించింది కాబట్టి ఈ సృష్టి విడుదల, సృష్టిని సృష్టించినప్పుడు ఆయన పరమాత్మ సృష్టిని ఈ క్రియేటివ్ చేసినప్పుడు అంటే పంచభూతాలను విడుదల చేసిండు. అంటే భూమి, నీరు, నిప్పు, అగ్ని, నీరు, నిప్పు, అగ్ని, వాయువు, ఆకాశము. భూమి, నీరు, వా వాయువు, అగ్ని, ఆకాశం, ఈ ఐదు. ఓకే, ఈ ఐదు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మానవుల లోపల ఉన్న చైతన్యం అన్నమాట. ఇది శూన్య స్థితిలో ఉండి బ్రహ్మదేవుడు, బ్రహ్మగా అంటే మూల చైతన్యం ఏం చేసిండు, ఒక సృష్టిని వదిలిండు అనమాట. సృష్టి అంటే సృష్టించిండు పంచభూతాలను అండ్ ఆత్మను. ఇవి వదిలినప్పుడు ఏమైందంటే మనమేమో శరీరాలు తీసుకొని ఎదుగుతున్నాము, మన చుట్టూ ఉండే అట్మాస్ఫియర్ అంటే వాతావరణం ఉంది కదా. ఇప్పుడు ఇల్లు కట్టుకున్నాం, ఇల్లు కట్టుకున్నాం అంటే ఇసుక, పెళ్ళ, రాయి, మట్టి, ఇదంతా వాటరు, దీంతో అన్నిటిని కలబోసుకొని ఇల్లు నిర్మించుకున్నాం. అంటే దేవుడు సృష్టించిన ఈ పంచభూతాలతో మనం అన్ని నిర్మించుకొని తిరుగుతున్నాము. ఈ విధంగా ఆయన నిర్మించినప్పుడు మూల చైతన్యము మళ్ళీ మనం కూడా, ఆయన కూడా తల్లి గర్భంలో నుంచి వచ్చి మళ్ళీ నేర్చుకొని నేర్చుకొని పూర్ణాత్మలు అయితూ అయితూ పరమాత్మ అయినరు కదా. మనం కూడా అదే విధంగా అదే స్థితిలోకి వెళ్ళాలి అంటే ఏం చేయాలంటే ఎంతో శక్తి ఉండాలి, సాధన ఉండాలి. రోజు మనము మూడు గంటలకు తగ్గకుండా Meditation గురించి ఆలోచన ఒక గంట చేసినా కూడా ఒక గంట సజ్జన సాంగత్యం, ఒక గంట స్వాధ్యాయం కంపల్సరీ మూడు గంటలు దీనికి ఇస్తే ఏమవుతుందంటే పరం మనం ఈ జీవాత్మలం కదా, ఇంత కొంతమందికి ఈ జీవాత్మలే అన్న విషయం వరకే తెలుసు కానీ పరమాత్మ కావాలనే విషయం ఎవ్వరికి తెలియదు. కాబట్టి ఈ విషయం తెలుసుకోవాలంటే ఏం చేయాలంటే మనము కంపల్సరీ Meditation చేస్తూ మాస్టర్స్ దగ్గర ఉండాలి. అప్పుడు ఏమవుతుందంటే మనము ఈ కృష్ణుడు కానీ, జీసస్ కానీ, బుద్ధుడు కానీ, వేమన కానీ, బ్రహ్మంగారు కానీ, వీరబ్రహ్మేంద్ర స్వామి వీళ్ళంతా కూడా ఏం చేసిండ్రంటే పూర్ణాత్మలై మళ్ళీ ఇంకో సృష్టి ఇంకో లోకంలో నక్షత్ర లోకాలకు వెళ్ళి అక్కడలో అక్కడ అక్కడ విహరిస్తూ భూమి మీదకి రాంతా బ్రహ్మర్షులైనాక అక్కడ విహరిస్తూ ఏం చేస్తారంటే కో క్రియేటర్స్ అంటే సృష్టికి ప్రతి సృష్టి. మళ్ళీ వాళ్ళు కూడా ఈ మూల చైతన్యం ఏదైతే సృష్టించిందో అట్లాంటి కొన్ని లోకాలను, కొన్ని శరీరాలను, కొన్ని గ్రహాలను సృష్టిస్తూ అక్కడ విహరిస్తుంటారు. మనకు భూమి మీద మళ్ళీ రావాల్సిన పని లేదు. భూమి అంటే ఒక అద్భు అంటే అత్యద్భుతమైన పాఠశాల అనమాట. ఈ పాఠశాలలో కొన్ని ఇబ్బందులు ఉంటాయి, కొన్ని సమస్యలు ఉంటాయి, కొన్ని మనకు తెలియని కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. అట్లాంటి దాంట్లో ఎదుగుతూ ఎదుగుతూ వెళ్ళిన వాళ్ళే బ్రహ్మర్షులు అవుతారు. ఆ బ్రహ్మర్షులు అయినప్పుడే Patriji గారు చూడండి, శరీరం బాడీ వేకెట్ చేసినాక సారు సార్ను తీసుకెళ్లేటప్పుడు ఎంత సంతోషంతో ఎన్ని వేల మంది చేతులు పట్టుకొని తీసుకెళ్ళిండ్రంటే మరి ఆయన ఏం సంపాదించిండ్రు? ఏం డబ్బులు ఏం సంపాదించలే. మరి ఓన్లీ సారు పక్క వాళ్ళకు ఆత్మజ్ఞానాన్ని అందించిండు. ఆత్మజ్ఞానం అందియడం అంటే జన్మ జన్మలకు సరిపడా నువ్వు జ్ఞానాన్ని తీసుకుపోయేటట్టు ఇచ్చిండ్రు. గో గోదానము, భూదానము, వస్త్రదానము, అన్నదానము ఇవన్నీ నాలుగు ఉంటాయి. ఇవన్నీ కూడా ఏం చేసినా ఈ జన్మ వరకే సరిపోతాయి అని చెప్పి సార్ గారు ఏం చేసిండ్రు, Patriji గారు, రమణ మహర్షి గారు ఏం చేసిండ్రు, నిన్ను ఆయన దగ్గరికి వెళ్ళిన వాళ్ళకందరికీ నువ్వు నువ్వు తెలుసుకో, నిన్ను నువ్వు తెలుసుకో అంటే ఎవరికి అర్థం కాలేదు. అర్థం కాక ఎవరు ధ్యానం చేయలే. ఈ ముప్పై ఐదు సంవత్సరాల కింద నుంచి మరి Meditation ఇంత అద్భుతంగా రన్ అవ్వడానికి కారణం ఏంటి, ఎవరంటే Patriji గారే. Patriji గారు మరి ఏం చేసిండ్రు, కూర్చోబెట్టిండ్రు అనమాట. కూర్చోబెట్టి ఒక దగ్గర ఏ మనుషులను కూర్చోబెట్టి ధ్యానం చేపిస్తేనే అలవాటు అవుతుంది వీళ్ళకు, చెప్పుకుంటా ఏదో అలా అలా వెళ్తే వీళ్ళు కూర్చోరని చెప్పి Meditation కూర్చోబెట్టి అద్భుతమైన స్థితికి తీసుకొచ్చిండ్రు. మరి sir no meditation, no doctor, no medicine అని చెప్పి ఆ ఓన్లీ ధ్యానం చేసుకోవాలని చెప్పి సారు చివరి స్థితిలో కూడా మరి వాళ్ళ అంటే కుటుంబ సభ్యులు హాస్పిటల్కి తీసుకెళ్దామని సారు వాళ్ళ చిన్న కూతురు మరి ఒక హాస్పిటల్కి వెళ్దామంటే కూడా సార్ ఇంట్రెస్ట్ చూపకుండా మన మాస్టర్స్ మధ్యలోనే సార్ బాడీ వేకెట్ చేయడం జరిగింది. మేము టూ డేస్ ముందు సారు బాడీ వేకెట్ చేస్తాడనే ముందు వెళ్ళాము, మళ్ళీ బాడీ వేకెట్ చేశాక కూడా వెళ్ళాము. ఆయన ఎంత కాన్ఫిడెన్స్ గా ఉన్నాడంటే no meditation, no medicine, no doctor అన్నప్పుడు ఏమైందంటే Meditation మీదనే డిపెండ్ అయ్యిండు. అయితే హాస్పిటల్ చివరి స్థితిలో వెళ్ళింటే మన వాళ్ళంతా క్వశ్చన్స్ వేసేవాళ్ళు అనమాట. అట్లా కాకూడదని చెప్పి సార్ మరి ఎంత ఆయన అంటే కిడ్నీ ప్రాబ్లం అంటే చాలా అసలు శ్వాస బ్రీతింగ్ చాలా ప్రాబ్లం ఉంటది. ఆ స్థితిలో కూడా సార్ మరి అందరి మధ్యలో బాడీ వేకెట్ చేయడానికి నిర్ణయించుకొని ఆ సృష్టికి ప్రతి సృష్టి చేయాలని చెప్పి పూర్ణాత్మగా ఉండాలని, పైలోకాలకు వెళ్ళాలి, నేను చెప్పిన పని భూమి మీద మిగతా మాస్టర్స్ అంతా చేయాలని సంకల్పించుకున్నారు. ఇలా ధ్యాని, నేను చెప్పిన కాన్సెప్ట్ ఏంటంటే ధ్యాని, యోగి, ఋషి, రాజర్షి, బ్రహ్మర్షి, ఈ ఐదు స్థితుల్లో ఎవరు ఏ స్థితిలో ఉన్నారో చెక్ చేసుకుంటే తొందరగా మనకు ముక్తి మోక్షము మార్గము ఎలా వెళ్ళాలి, ఎలా వెళ్తే రూట్ సరైన పద్ధతిలో వెళ్తాం అనేది ఆలోచించుకుందాం. ఎన్నో సంవత్సరాలు ధ్యానం చేస్తుంటాం కానీ అది అంతటి కాడికే ఆగుతుంది, అంతటి కాడికే బ్రేక్ అవుతుంది. అలా కాకుండా ముందరికి వెళ్ళాలంటే చేయాల్సిందల్లా Meditation పాటు క్లాసులు వినడం, క్లాసులు చెప్పడం, ప్రచారం చేయడము, ఇది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఇలా చేసుకుందాము.
మరి ఈ నా ఐదో దా ఐదు స్థితుల్లో మీరు ఏ దాంట్లో ఉన్నారో మీరే చెక్ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారాలు. అయిపోయిందా సార్?
ఓకే.